విద్యార్థులందరికీ Commissionerate of Collegiate Education Andhra Pradesh ప్రభుత్వం వారి లెర్నింగ్ మేనేజ్మెంట్ సిస్టమ్కి స్వాగతం. నా పేరు ఉమాతరంగిణి. నేను శ్రీమతి వెలగపూడి దుర్గాంబ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో చరిత్ర అధ్యాపకురాలుగా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ క్లాస్లో మనం షేర్షా ఆయన యొక్క తొలి జీవితాన్ని గురించి తెలుసుకుందాం. షేర్షా అనగానే అందరికీ ఆయన ప్రవేశపెట్టినటువంటి పాలనా సంస్కరణలు గుర్తొస్తాయి. ఎందుకంటే మధ్యయుగ భారతదేశాన్ని పరిపాలించినటువంటి సుప్రసిద్ధ చక్రవర్తులలో షేర్షా కూడా ఒకరు. షేర్షా అక్బర్ లాంటి గొప్ప వ్యక్తికి తన యొక్క పాలనా సంస్కరణల ద్వారా ఆ మార్గదర్శకంగా నిలిచారు అని మనందరికీ తెలుసు. సో అలాంటి గొప్ప వ్యక్తి షేర్షా యొక్క తొలి జీవితాన్ని గురించి మనం ఈరోజు ఈ క్లాస్లో తెలుసుకుందాం. అయితే విద్యార్థులు ఈ షేర్షా తొలి జీవితాన్ని తెలుసుకోవడం వల్ల ఏం నేర్చుకుంటారు అనే అంశాన్ని చూసుకున్నట్లయితే ముందుగా షేర్షా ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు అనే విషయాన్ని తెలుసుకుంటారు. At the same time Sher Shah, Sher Khan ఒకరేనా? ఒకవేళ ఒకరే అయితే షేర్ ఖాన్ అనే పేరు ఆయనకి ఎలా వచ్చింది అనే అంశాన్ని తెలుసుకుంటారు. అలాగే షేర్షా ఏ యుద్ధాల ద్వారా భారతదేశంలో సూర్ సామ్రాజ్య స్థాపన చేశాడు అనే అంశాన్ని తెలుసుకుంటారు. ముఖ్యంగా మనం చూడాల్సింది ఏంటి అని అంటే, ఇంతవరకు మనం చరిత్రని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే చూస్తాం. అయితే నా ఉద్దేశం ప్రకారం చరిత్ర అనేది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే కాకుండా మన యొక్క వ్యక్తిత్వాన్ని నిర్మించుకోవటంలో అలాగే మన భవిష్యత్తు నిర్మాణంలో కూడా ఉపయోగపడుతుందని నేను అనుకుంటాను. ఎందుకంటే చరిత్రలో గొప్ప వ్యక్తుల యొక్క జీవిత చరిత్రలు మనం తెలుసుకోవటం వల్ల వారి జీవితంలో వారు అధిగమించినటువంటి కష్టాలని ఏ రకంగా అధిగమించారు, సో అలాగే వాళ్ళ జీవితాన్ని ఎలా మంచిగా నిర్మించుకున్నారు, ఇవన్నీ తెలుసుకోవటం వల్ల మనకు ఒక రకమైనటువంటి స్ఫూర్తి అనేది కలుగుతుంది. అలాంటి స్ఫూర్తి ప్రదాతలలో షేర్షా కూడా ఒకరు. ఎందుకంటే షేర్షా తన జీవితం ద్వారా చాలానే చెప్పారని మనం చెప్పుకోవచ్చు. షేర్షా యొక్క జీవితాన్ని తెలుసుకోవటం వల్ల ఆయన చిన్నతనం నుంచి ఏ రకమైనటువంటి కష్టాలు పడ్డారు, ఆ కష్టాలని ఆయన ఏ రకంగా అధిగమించారు, అలాగే ఆత్మవిశ్వాసం ఒక్కటే ఉంటే చాలు ఎలాంటి అసాధ్యమైనటువంటి పనినైనా సుసాధ్యం చేసుకోవచ్చు అనే అంశాలు ఇవన్నీ కూడా మనం షేర్షా జీవితాన్ని తెలుసుకోవటం వల్ల నేర్చుకోవటం అనేది జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే షేర్షా షేర్షా భారతదేశాన్ని పాలించినటువంటి గొప్ప పాలకులలో తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకోవడం అనేది జరిగింది. అయితే అలాంటి గొప్ప పాలకుడు షేర్షా యొక్క అసలు పేరు ఫరీద్. షేర్షా పూర్వీకులు సూర్ వంశీయులు. వీరు ఆఫ్ఘన్లో పఠాన్ జాతికి చెందినటువంటి వారు. షేర్షా తాత అయినటువంటి ఇబ్రహీం సూర్ తన యొక్క కాలంలోనే ఆఫ్ఘన్ ప్రాంతాన్ని విడిచిపెట్టి భారతదేశంలో ఢిల్లీలో లోడీల పాలనా కాలంలో, ముఖ్యంగా బహాలాల్ లోడీ కాలంలో భారతదేశానికి రావటం అనేది జరిగింది. బహాలాల్ కొలువులో చేరి పంజాబ్లో స్థిరపడడం అనేది చేశారు. అయితే అతని కొడుకైనటువంటి హసన్ సూర్, ఇబ్రహీం సూర్ సికిందర్ లోడీ పాలనా కాలంలో జాన్పూర్ సుబేదార్ అయినటువంటి జమాల్ ఖాన్ కొలువులోకి చేరటం అనేది జరుగుతుంది. జమాల్ ఖాన్ కొలువులో ఉంటున్న సందర్భంలో షేర్షా తండ్రి హసన్ సూర్ తన యొక్క తెలివితేటలతో జమాల్ ఖాన్ మెప్పు సంపాదించి ససరాంని జాగీర్దార్గా పొందుతాడు. సో అలా ససరాం జాగీర్ని పొందిన తర్వాత షేర్షా తండ్రి హసన్ సూర్ జాగీర్ పాలనా వ్యవహారాలు నిర్వహిస్తుంటాడు. ఆ సమయంలో 1472లో ససరాంలో షేర్షా జన్మిస్తాడు. సో షేర్షా 1472 ససరాంలో జన్మించడం అనేది జరిగింది. అయితే షేర్షా తండ్రికి ఇద్దరు భార్యలు. షేర్షా తండ్రి హసన్ సూర్ 8 మంది పిల్లలను కలిగి ఉన్నాడు. ఆ 8 మంది కుమారుల్లో ఫరీద్ ఒకరు. అయితే ఫరీద్ పట్ల తన యొక్క ఉదాసీన వైఖరి, ప్రేమ అనేది చూపించకపోవటం అండ్ సవతి తల్లి పోరు భరించలేక, అంటే సవతి తల్లి సూటిపోటి మాటలు ఇవన్నీ కూడా భరించలేక అత్యంత కష్టం మీద షేర్షా బాల్య జీవితం అనేది గడిచింది అని మనం చెప్పుకోవచ్చు. అయితే రోజు రోజుకి పెరుగుతున్న షేర్షా అదే ఫరీద్ యొక్క సవతి తల్లి సూటిపోటి మాటలు ఇవన్నీ భరించలేక షేర్షా ఫరీద్ ఒకరోజు ఇంటిని విడిచిపెట్టి బయటికి వచ్చేయటం అనేది జరుగుతుంది. అలాగా బయటికి వచ్చినటువంటి ఇంటిని విడిచిపెట్టి, అంటే ససరాంని నుండి బయటికి వచ్చేసినటువంటి ఫరీద్ జాన్పూర్కి చేరుకోవటం జరుగుతుంది. సో అప్పటి జాన్పూర్ పాలకుడు ముందుగా చెప్పుకున్నాం కదా, జమాల్ ఖాన్. సో జమాల్ ఖాన్ ఆశ్రయంని పొందడం అనేది జరుగుతుంది. అయితే తన ఇంటి వద్ద ఫరీద్ కనిపించకపోవటం, అలాగే ఆయన ఎక్కడికి వెళ్ళారు అనే విచారణలో ఫైనల్లీ తెలిసింది జాన్పూర్కి వెళ్ళారు అని. అలా జాన్పూర్కి వెళ్ళినటువంటి విషయాన్ని గమనించినటువంటి ఫరీద్ తండ్రి హసన్ సూర్ జమాల్ ఖాన్కి ఒక లేఖ రాయటం జరుగుతుంది. అలాగా హసన్ సూర్ జమాల్ ఖాన్కి రాసినటువంటి లేఖ సారాంశం చూసుకున్నట్లయితే తన కుమారుడైనటువంటి ఫరీద్ నా పైన అలిగి ఇంటి నుండి బయటికి వచ్చేయడం జరిగింది. తను మీ యొక్క కొలువులో ఆశ్రయంలో ఉన్నట్లు నాకు తెలిసింది. కాబట్టి దయచేసి మీరు నాలుగు మంచి మాటలు చెప్పి ఫరీద్ని తిరిగి ససరాంకి పంపించవలసిందిగా కోరుతున్నాను. ఒకవేళ ససరాంకి రావటానికి ఫరీద్ కనుక నిరాకరించినట్లయితే దయచేసి మీ రక్షణలోనే తనకి ఆశ్రయం కల్పించండి అని చెప్పి ప్రార్థిస్తాడు. ఇది గమనించినటువంటి జమాల్ ఖాన్ ఎలా అయినా సరే ఫరీద్ని తిరిగి ససరాంకి పంపించేందుకు మాట్లాడతాడు. అయితే ససరాంకి వెళ్ళటానికి ససేమిరా అని నిరాకరించినటువంటి ఫరీద్, నా యొక్క తండ్రి నా యొక్క విద్య గురించి కనుక చింతించినట్లయితే నేను నా విద్యని నేను ఇక్కడే కొనసాగిస్తాను, నేను ఇక్కడే ఉండి చదువుకుంటానని చెప్పి జమాల్ ఖాన్ యొక్క కొలువులోనే జమాల్ ఖాన్ వద్ద అరబ్బీ పారసీక భాషలని నేర్చుకుంటాడు. అదేవిధంగా అక్కడే చరిత్ర, గణిత శాస్త్రాలని అధ్యయనం చేస్తాడు. అదేవిధంగా అన్ని రంగాలలో కూడా శిక్షణ పొంది మంచి తెలివైన వ్యక్తిగా జమాల్ ఖాన్ యొక్క ఆదరాభిమానాన్ని సంపాదిస్తాడు ఫరీద్. సో అన్ని రంగాల్లో కూడా ప్రావీణ్యత సంపాదించినటువంటి ఫరీద్ యొక్క తెలివితేటలు, శక్తి సామర్థ్యము, కుశలాగ్ర బుద్ధి చూసి మెచ్చుకున్నటువంటి జమాల్ ఖాన్ తనని ఒప్పించి ససరాంకి జాగీర్దార్గా పంపించటం అనేది జరుగుతుంది. ఆ రకంగా సస్రాం జాగీర్దార్గా తిరిగి ఫరీద్ సస్రాంని చేరుకోవటం అనేది చేస్తాడు. అయితే అప్పుడు 1497వ సంవత్సరంలో ఫరీద్ తిరిగి సస్రాం జాగీర్దార్గా వెళ్ళడం జరుగుతుంది. తన యొక్క తండ్రి ఆశీస్సులతో ససరాం జాగీర్దార్ బాధ్యతలు నిర్వహిస్తాడు ఫరీద్. అలాగా 21 సంవత్సరాల పాటు ఫరీద్ ససరాం జాగీర్దారి బాధ్యతలు నిర్వహిస్తూ మంచి పాలనా సంస్కరణని ప్రవేశపెడతాడు. శాంతి భద్రతల్ని నెలకొల్పటం అనేది జరుగుతుంది. అలాగే ఆయన ప్రవేశపెట్టినటువంటి భూ సంస్కరణల ఫలితంగా ప్రజలందరి ఆదరాభిమానాలకి పాత్రుడవుతాడు. రోజు రోజుకి పెరుగుతున్నటువంటి ఫరీద్ యొక్క కీర్తి ప్రతిష్టలను చూసి అసూయతో తన యొక్క సవతి తల్లి తన కుమారుడైనటువంటి సులేమాన్తో కుట్రలు పన్ని ఎలాగైనా సరే ఫరీద్ని ససరాం నుండి బయటికి పంపేయాలి అని చెప్పి కుట్రలు పన్నటం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించినటువంటి ఫరీద్ ఇంకా అక్కడ ఉండటానికి ఇష్టపెట్టుకోక ససరాంని విడిచిపెట్టి బయటికి వచ్చేస్తాడు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే 21 సంవత్సరాల పాటు ససరాం జాగీర్దారి బాధ్యతలు నిర్వహించటం వలన ఫరీద్కి పాలనా అనుభవం అనేది వస్తుంది. ఈ పాలనా అనుభవంతోనే ఆయన భారతదేశంలో సూర్ సామ్రాజ్యాన్ని స్థాపించి 5 సంవత్సరాల పాటు పరిపాలించినప్పటికీ ఆయన ప్రవేశపెట్టినటువంటి సంస్కరణలు మంచి ఫలితాలు ఇవ్వటం అనేది జరిగింది. అయితే బయటికి వచ్చేసినటువంటి ఫరీద్ మళ్ళీ ఉద్యోగ అన్వేషణలు చేస్తూ ఇబ్రహీం లోడి సైన్యంలో చేరుతాడు. ఇబ్రహీం లోడి ఎవరు? భారతదేశాన్ని పరిపాలించినటువంటి ఢిల్లీ సుల్తానులో లోడి పాలకులలో చిట్ట చివరి లోడి పాలకుడు ఢిల్లీ సుల్తాను ఎవరు అంటే ఇబ్రహీం లోడి. సో ఇబ్రహీం లోడి సైన్యంలో సైనికుడుగా జాయిన్ అవడం అనేది జరుగుతుంది. అలాగా అక్కడ కొద్ది కాలం మాత్రమే ఉండి 1522లో దక్షిణ బీహార్ పాలకుడైనటువంటి బహార్ ఖాన్ లుహానీ ఆస్థానంలో చేరుతాడు. అయితే ఫరీద్ తన యొక్క శక్తి సామర్థ్యాలతో, తెలివితేటలతో బహార్ ఖాన్ లోహానీ యొక్క మెప్పు సంపాదించడం అనేది జరుగుతుంది. ఒకరోజు బహార్ ఖాన్ లోహానీ ఫరీద్ని వెంట పెట్టుకొని వేటకు వెళ్ళడం జరుగుతుంది. అలా వేటలో ఉన్నటువంటి సందర్భంలో ఆకస్మికంగా వీరిపై పులి దాడి చేస్తుంది. ఆ దాడిలో ఫరీద్ తన యొక్క స్వామి అయినటువంటి బహార్ ఖాన్ లోహానీ ఎలాగైనా సరే కాపాడాలి అని ఎటువంటి ఆయుధం లేకపోయినా నిరాయుధుడై పులితో పోరాటం చేస్తాడు. సో అలా పులికి ఆయనకి మధ్య జరిగినటువంటి పోరాటంలో ఫరీద్ పులిని చంపడం జరుగుతుంది. బహర్ ఖాన్ లోహానీ ఇదంతా చూసి ఫరీద్ యొక్క ధైర్య సాహసాలకి మెచ్చి ఫరీద్కి షేర్ ఖాన్ అనే బిరుదు ప్రదానం చేయటం అనేది జరుగుతుంది. ఈ రకంగా ఫరీద్కి షేర్ ఖాన్ అనే బిరుదుతో సత్కరించింది బహర్ ఖాన్ లోహానీ. ఈయన దక్షిణ బీహార్ పాలకుడు. అయితే బహర్ ఖాన్ లోహానీ దగ్గర గ్రాడ్యువల్గా తన యొక్క కీర్తిని పెంచుకుంటున్నటువంటి ఫరీద్ పట్ల, షేర్ ఖాన్ పట్ల రిమైనింగ్ ఉద్యోగస్తులందరూ కూడా అసూయ ద్వేషాలతో ఎలాగైనా సరే బహార్ ఖాన్ లోహానీకి షేర్ ఖాన్కి మధ్య స్పర్ధలు తీసుకురావాలి అని చెప్పి కుట్రలు పన్నటం జరుగుతుంది. బహార్ ఖాన్ లోహానీ చేత ఎలాగైనా సరే షేర్ ఖాన్ని అక్కడి నుండి బయటికి పంపించేయాలని చెప్పి కుట్రలు పన్నుతారు. ఇదే తెలుసుకున్నటువంటి షేర్ ఖాన్ అక్కడి నుంచి బయటికి వచ్చేయటం అనేది జరుగుతుంది. అలాగా బహార్ ఖాన్ లోహానీ కొలువు నుండి బయటికి వచ్చేసినటువంటి షేర్ ఖాన్ బాబర్ కొలువులో చేరుతాడు. అంటే 1527వ సంవత్సరంలో షేర్ ఖాన్ బాబర్ ఆస్థానంలో చేరటం అనేది జరుగుతుంది. అయితే బాబర్ భారతదేశంలో అప్పటికే 1526వ సంవత్సరంలో మొదటి పానిపట్టు యుద్ధం ద్వారా మొఘల్ సామ్రాజ్య స్థాపన అనేది చేస్తాడు. సో అలాగా బాబర్ ఆస్థానంలో షేర్ ఖాన్ జాయిన్ అవుతాడు. అయితే బాబర్ 1528లో చేసిన చందేరి ఆక్రమణ, చందేరిపై చేసినటువంటి యుద్ధంలో కానీ, అలాగే 1529లో బీహార్ పాలకులు అయినటువంటి ఆఫ్ఘన్లపై చేసినటువంటి దాడిలో వాళ్ళని ఓడించటంలో ఆయనకి సహకరించినటువంటి షేర్ ఖాన్ యొక్క తెలివితేటలు, శక్తి సామర్థ్యాలు చూసి బాబర్ ఎంతగానో షేర్ ఖాన్ని సత్కరించడం అనేది, సన్మానించడం అనేది జరుగుతుంది. ఆ యొక్క సహకారానికి గాను బాబర్ ఆయనని మెచ్చుకొని జాగీర్ని ఇవ్వడం కూడా జరుగుతుంది. అయితే బాబర్ ఆస్థానంలో ఉన్నటువంటి ఈ షేర్ ఖాన్ అక్కడ ఉన్నంత కాలం కూడా మొఘలుల యొక్క సైనిక పరమైనటువంటి అంశాలు కానీ, ఆర్థిక పరమైనటువంటి అంశాలు కానీ, పాలనాపరమైనటువంటి విషయాలు వీటన్నిటిపైన కూడా పరిశీలన అనేది ఎక్కువగా చేస్తాడు. ఎందుకు అంటే ఈ పరిశీలన ఏదైతే ఉందో అది ఆయనకి ఫ్యూచర్లో ఉపయోగపడిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ రకంగా చాలా షార్ట్ పీరియడ్ మంచిగా సాగుతున్నటువంటి బాబర్ కొలువులో మంచిగా సాగుతున్నటువంటి తన రోజులు వాటన్నిటినీ కూడా విడిచిపెట్టి ఫైనల్లీ ఒకరోజు షేర్ ఖాన్ బాబర్ కొలువు నుండి తిరిగి బహర్ ఖాన్ కొలువుకి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. అయితే ఎటువంటి కారణం లేకుండా బాబర్ కొలువుని షేర్ ఖాన్ విడిచిపెట్టి వెళ్ళటంపై బాబర్కి అనుమానం అనేది వ్యక్తమవుతుంది. ఎందుకు అనంటే చాలా బాగానే ఉంది, ఎటువంటి రీజన్ అనేది లేకుండా బాబర్ తన యొక్క ఆస్థానాన్ని విడిచిపెట్టి షేర్ ఖాన్ బయటకు వెళ్ళిపోవడం అనేది జరిగింది. కాబట్టి ఈయన యొక్క చర్యలు ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా ఈ షేర్ ఖాన్ అనేవాడు భవిష్యత్తులో మొఘల్ ఆ సామ్రాజ్యానికి ప్రమాదకారిగా మారే అవకాశం ఉంది అని చెప్పి అనుమానం వ్యక్తపరుస్తాడు బాబర్. ఈ విషయాన్ని ఉద్దేశించి ముందుగానే తన యొక్క కుమారుడికి హుమయూన్కి వీటి పట్ల హెచ్చరించడం అనేది జరుగుతుంది. షేర్ ఖాన్ని ఒక కంట కనిపెడుతూ ఉండండి, లేదు అంటే షేర్ ఖాన్ భవిష్యత్తులో మొఘల్ సామ్రాజ్యానికి ముప్పు వాటిల్లించగలడు, కాబట్టి షేర్ ఖాన్ని కనిపెడుతూ ఉండండి అని చెప్పి చెప్తాడు. సో ఏది ఏమైనప్పటికీ కూడా బాబర్ షేర్ ఖాన్ని ఉద్దేశించి అనుమానం ఏదైతే వ్యక్తపరిచారో అది భవిష్యత్తులో నిజమై వీరి యొక్క లోపాలని తెలుసుకున్నటువంటి షేర్ ఖాన్ అత్యంత సునాయాసంగా హుమయూన్ని ఓడించి భారతదేశంలో తాత్కాలికంగా మొఘల్ సామ్రాజ్యం లేకుండా చేసి సూర్ సామ్రాజ్య స్థాపనకి బాబర్ కొలువులో ఉన్న ఆ రోజులు ఏవైతే ఉన్నాయో షేర్ ఖాన్కి ఎంతో ఉపయోగపడ్డాయని మనం చెప్పుకోవచ్చు. ఈ రకంగా తిరిగి ఎప్పుడైతే దక్షిణ బీహార్ బహర్ ఖాన్ లోహానీ దగ్గరికి చేరుకున్నాడో కొద్ది కాలంలోనే బహర్ ఖాన్ లోహానీ మరణిస్తాడు. బహర్ ఖాన్ లోహానీ మరణంతో దక్షిణ బీహార్ గవర్నర్గా బాధ్యతలు స్వీకరిస్తాడు షేర్ ఖాన్. అదేవిధంగా బహర్ ఖాన్ లోహానీ కుమారుడైనటువంటి జలాల్ ఖాన్కి సంరక్షకుడుగా ఉంటూ ఆయన యొక్క పాలనా బాధ్యతలు అన్నీ కూడా తన పేరు మీదుగా షేర్ ఖాన్ నిర్వహించడం అనేది జరుగుతుంది. గ్రాడ్యువల్లీ షేర్ ఖాన్ బాధ్యతలతో పాటు అధికారాలన్నింటినీ కూడా హస్తగతం చేసుకోవటం గమనించినటువంటి జలాల్ ఖాన్ ఆయన యొక్క మిగతా చర్యలపై కూడా ఒక దృష్టి సారించడం జరుగుతుంది. అలాగా 1531లో చూనార్ దుర్గంపై దాడి చేస్తాడు. చూనార్ దుర్గం అనేది ఉత్తర భారతదేశంలో ఉన్న దుర్భేద్యమైనటువంటి దుర్గాలలో చూనార్ దుర్గం కూడా ఒకటి. ఆ చూనార్ దుర్గంపై ఆయన దాడి చేయటం అనేది జరుగుతుంది. అలాగే తర్వాత కాలంలో తేజ్ ఖాన్, చూనార్ దుర్గ పాలకుడైనటువంటి తేజ్ ఖాన్ మరణించడంతో ఆ తేజ్ ఖాన్ భార్య అయినటువంటి లాడ్ మాలికని వివాహం చేసుకుంటాడు షేర్ ఖాన్. ఏదైతే షేర్ ఖాన్ చేసినటువంటి ఈ చర్య ఉందో దీని ఫలితంగా షేర్ ఖాన్ జీవితంలో ఒక మలుపు వచ్చిందని చెప్పొచ్చు. ఏంటి అని అంటే షేర్ ఖాన్ యొక్క ఈ చర్య ఆయనని ఆర్థికంగా, సైనికంగా బలవంతుణ్ణి చేసింది అని మనం చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే గ్రాడ్యువల్గా దక్షిణ బీహార్ పాలనా అధికారాలన్నీ కూడా హస్తగతం చేసుకున్నాడో, అలాగే చూనాన్ని తన గుప్పిట్లో పెట్టుకున్నాడో, ఇవన్నీ గమనించినటువంటి బహార్ ఖాన్ లోహానీ కుమారుడైనటువంటి జలాల్ ఖాన్కి ఎలాగైనా షేర్షాని ఇక్కడి నుంచి బయటికి పంపించేయాలి, కాబట్టి ఆయనపై యుద్ధం చేయాలి అని చెప్పి నిర్ణయించుకుంటాడు. దాంతో తన శక్తి సరిపోదు అని భావించినటువంటి జలాల్ ఖాన్ బెంగాల్ పాలకుడైనటువంటి గియాస్ ఉద్దీన్ మహమ్మద్ సహకారాన్ని అర్థిస్తాడు. దాంతో గియాస్ ఉద్దీన్ మహమ్మద్ సైన్యాన్ని సహకారంగా పంపించడం జరుగుతుంది. ఆ రకంగా గియాజుద్దీన్ మహమ్మద్ సైన్యము అలాగే జలాల్ ఖాన్ సైన్యంతో కలిసి సూరజ్గర్ యుద్ధం అనేది చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ జలాల్ ఖాన్ సైన్యానికి జలాల్ ఖాన్కి షేర్ ఖాన్కి మధ్య జరిగినటువంటి యుద్ధమే సూరజ్గర్ యుద్ధం. ఈ యుద్ధంలో షేర్ ఖాన్ దక్షిణ బీహార్లోని ఉజ్జయిని రాజ్పుత్స్ యొక్క సహకారాన్ని తీసుకొని వీరిని ఎదుర్కోవడం అనేది జరుగుతుంది. ఫైనల్లీ ఈ 1534లో జరిగినటువంటి ఈ యుద్ధంలో షేర్ ఖాన్ జలాల్ ఖాన్ని ఓడించి తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పాటు చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇన్ కేస్ ఈ యుద్ధంలో కనుక షేర్ ఖాన్ ఓడిపోయినట్లయితే ఖచ్చితంగా ఇన్ ఫ్యూచర్ భారత రాజకీయ రంగంలో కనిపించేవాడు అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, అది ఒక డౌట్ అనేది మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏదైతే ఈ యుద్ధంలో షేర్షా విజయం అనేది ఉందో, షేర్ ఖాన్ ఫైనల్లీ తనకంటూ ఒక రాజ్య ఏర్పాటు చేసుకోవటానికి కారణమైందని, తనకంటూ ఒక భారత రాజకీయ రంగంలో ఒక స్థానాన్ని ఏర్పాటు చేసుకోవటానికి సూరజ్గర్ యుద్ధమే కారణమైందని చెప్పుకోవచ్చు. అందుకే ఈ యుద్ధాన్ని ఉద్దేశించి భారతదేశ చరిత్రకారుడైనటువంటి ఆచార్య కానుంగో సూరజ్గర్ విజయము పొందని ఎడల షేర్ ఖాన్ చీకటి నుండి వెలుగులోనికి అనగా భారత రాజకీయ రంగముపై కాలిడువాడు కాదు అని చెప్పి పేర్కొన్నారు. ఇన్ కేస్ సూరజ్గర్ యుద్ధంలో ఓడిపోయినట్లయితే షేర్షా ఫ్యూచర్ ఖచ్చితంగా సుల్తాన్గా ఉంటుందని మనం చెప్పలేము. కాబట్టి అందులో విజయం సంపాదించడం వలన ఆయన పాద్షా రేంజ్కి ఎదిగాడని, రాజకీయ రంగంలో తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నాడు అని కానుంగో భావించాడు. అలాగే చూసుకున్నట్లయితే షేర్ ఖాన్ ఎప్పుడైతే దక్షిణ బీహార్ని, చూనార్ని తన ఆధ్వర్యంలోకి తెచ్చుకొని రాజుగా సింహాసనాన్ని అధిష్ఠించాడో, బెంగాల్ని కూడా, ఎందుకంటే సూరజ్గర్ యుద్ధంలో తనకి వ్యతిరేకంగా జలాల్ ఖాన్కి సహకరించింది గియాజుద్దీన్ మహమ్మద్. సో అతనిపై పగ తీర్చుకోవాలి అనే ఉద్దేశంతో బెంగాల్పై ఆక్రమించడం అనేది జరుగుతుంది. అలాగా రాజ్యకాంక్షతో బెంగాల్పై 1538లో దాడి చేస్తారు. ఈ యుద్ధంలో గియాజుద్దీన్ మహమ్మద్ ఓడిపోతాడు. ఓడిపోవటంతో బెంగాల్ రాజధాని గౌర్ ప్రాంతంపై విజయం సాధిస్తాడు షేర్ ఖాన్. అయితే దీంతో దక్షిణ బీహార్, చూనార్, బెంగాల్ ప్రాంతాలు షేర్ ఖాన్ ఆధీనంలోకి వచ్చాయని చెప్పుకోవచ్చు. అయితే షేర్ ఖాన్ సాధించినటువంటి విజయాన్ని అలాగే ఆ ప్రాంతాన్ని జయించడానికన్నా ముందు, అంటే ఆక్రమించడానికన్నా ముందే హుమయూన్ ఆయనపై యుద్ధ ప్రకటన చేయడంతో ఆ ఆక్రమణ అనేది అక్కడతోనే ఆగిపోతుంది. ఇంతలో హుమయూన్ ఆయనపై దృష్టి సారించి యుద్ధం చేయడానికి వస్తున్నాడని గ్రహించినటువంటి షేర్ ఖాన్ హుమయూన్తో తలపడడానికి సిద్ధపడడం అనేది జరుగుతుంది. ఈ రకంగా హుమయూన్కి షేర్షాకి మధ్య జరిగినటువంటి యుద్ధాలు మూడు. ఒకటి చూనార్ యుద్ధం, ఇది 1538లో జరిగింది. రెండు చౌసా యుద్ధం, ఇది 1539లో జరిగింది. అలాగే కనోజ్ లేదా బిల్గ్రామ్ యుద్ధం, ఇది 1540లో జరిగింది. అలాగా హుమయూన్కి షేర్ఖాన్కి మధ్య జరిగినటువంటి ఈ మూడు యుద్ధాలే భారతదేశంలో మొఘల్ సామ్రాజ్యాన్ని తాత్కాలికంగా 15 సంవత్సరాల పాటు లేకుండా చేసింది అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మొఘల్ కొలువులో ఉన్నటువంటి అనుభవం, అలాగే హుమయూన్ యొక్క స్వభావం పట్ల పూర్తి అవగాహన కలిగినటువంటి షేర్ఖాన్కి అదొక ప్లస్ పాయింట్గా మనం చెప్పుకోవచ్చు. వాటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని మొఘల్ యొక్క సైనిక బలాన్ని అలాగే వారి యొక్క స్వభావాన్ని తెలుసుకున్నటువంటి షేర్ఖాన్ వారి పట్ల తను యుద్ధ వ్యూహరచన చేసి సో వాళ్ళని ఓడించడం అనేది జరుగుతుంది. ఈ రకంగా చూనార్ యుద్ధంలో కొంత ఓటమిని అంగీకరించినప్పటికీ విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో సైన్యాన్ని సమీకరించుకొని చౌసా యుద్ధంలో హుమయూన్ని ఓడించడం జరుగుతుంది. ప్రాణాలతో బయటపడినటువంటి హుమయూన్ ఎలాగైనా సరే తిరిగి ఆయన్ని జయించాలి అనే ఉద్దేశంతో మళ్ళీ 1540లో షేర్ఖాన్తో యుద్ధానికి తలపడతాడు. ఈసారి జరిగినటువంటి యుద్ధంలో షేర్ఖాన్ పూర్తిగా హుమయూన్ని ఓడించి తరిమి కొట్టడం అనేది జరుగుతుంది. సో దీంతో భారతదేశంలో హుమయూన్ని ఓడించి ఢిల్లీ, ఆగ్రా, గ్వాలియర్ అనే ప్రాంతాలని జయించి, లాహోర్ ప్రాంతాన్ని జయించి మొఘల్ సామ్రాజ్యాన్ని తాత్కాలికంగా 15 సంవత్సరాల పాటు అంతమొందించి ఫైనల్లీ సూర్ సామ్రాజ్య స్థాపన అనేది చేస్తాడు. ఇక్కడ ఏవైతే మీరు మ్యాప్లో చూస్తున్నారో ఈ లాహోర్ కానీ, అలాగే ఢిల్లీ కానీ, ఆగ్రా, గ్వాలియర్ ఈ ప్రాంతాలను అయినా జయించాడు. అలాగే ముందుగా మనం చెప్పినట్లు బీహార్, అలాగే బెంగాల్, అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూనార్, ఈ ప్రాంతాలన్నింటినీ కూడా జయించాడు. 1540 టు 1542 మధ్యకాలంలో షేర్షా అదే షేర్ ఖాన్ ఎప్పుడైతే హుమయూన్తో జరిగినటువంటి యుద్ధాల్లో హుమయూన్ని ఓడించాడో ఆ ప్రాంతాలన్నింటినీ కూడా జయించి షేర్ ఖాన్ తన పేరుకి షా అనే బిరుదుని జోడించి సుల్తాన్ ఈ ఆదిల్గా షేర్షాగా సింహాసనాన్ని అధిష్ఠించడం అనేది జరుగుతుంది. ఈ రకంగా షేర్ ఖాన్ షేర్షాగా మారాడు, సూర్ సామ్రాజ్యాన్ని స్థాపించాడు. మొత్తం సింధు అలాగే ముల్తాన్ ఈ ప్రాంతాలను జయించి అలాగే మాల్వా ప్రాంతాలను జయించి ఫైనల్లీ ఒక విశాలమైనటువంటి సామ్రాజ్యాన్ని స్థాపించాడు అని మనం చెప్పుకోవచ్చు. సో అలాంటి భారతదేశంలో రెండవ ఆఫ్ఘన్ రాజ్య స్థాపన చేసినటువంటి షేర్షా గొప్పవాడు. షేర్షా గురించి చరిత్రకారుల్లో చాలామంది చాలా విషయాలు పేర్కొన్నారు. అందులో ఒకటి చూసుకున్నట్లయితే ఆచార్య త్రిపాఠి మాటల్లో వినవలనన్న చరిత్రలో వెలుగొందు సుప్రసిద్ధ చక్రవర్తులలో ఒకడైన షేర్షా మట్టి నుండి ఉద్భవించిన మనోహర పుష్పరాజం అని ఆయన పేర్కొనడం అనేది జరిగింది. సో ఏది ఏమైనప్పటికీ కూడా భారతదేశంలో తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పాటు చేసుకోవడానికి షేర్షా చాలానే కష్టపడ్డాడు. సో ప్రతి దగ్గర కూడా విజయం సాధించడం అనేది జరిగింది. ఫైనల్లీ భారతదేశ చరిత్రలో సూర్ సామ్రాజ్య స్థాపన చేసిన గొప్ప ఘనత ఆయనకి దక్కింది. అలాగే రెండవ ఆఫ్ఘన్ రాజ్య స్థాపన చేసినటువంటి వ్యక్తిగా షేర్షా కీర్తి గడించడం అనేది జరిగింది. సో షేర్షా యుద్ధాల ద్వారా కీర్తి ఎంతైతే సంపాదించాడో దానికి చాలా రెట్లు ఆయన ప్రవేశపెట్టినటువంటి పాలనా సంస్కరణల ద్వారా ఇంకా కీర్తి సంపాదించినట్లు మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ క్లాస్లో మనం షేర్షా ఎవరు, మధ్యయుగ భారతదేశ చరిత్రలో అతనికి గల సముచిత స్థానం ఎలాంటిది అనేది తెలుసుకున్నాం. ఫరీద్కి షేర్ ఖాన్ అనే బిరుదు ఎలా వచ్చింది అనేది తెలుసుకున్నాం. షేర్షా సామాన్యమైనటువంటి ఫరీద్ అనే వ్యక్తి నుండి పాదుషాగా ఎలా ఎదిగాడు అనే క్రమాన్ని తెలుసుకున్నాం. ఏ ఏ యుద్ధాల ద్వారా మొఘల్ సామ్రాజ్యాన్ని ఆయన తాత్కాలికంగా లేకుండా చేసి సూర్ సామ్రాజ్య స్థాపన చేయడం జరిగింది. అలాగే ఆయన తన జీవితంలో ఏ ఏ కష్టాలను ఎలా ఎదుర్కొని ఫైనల్లీ పాద్షా స్థానానికి చేరుకున్నాడు అనే ఒక విషయాన్ని కూడా మనం తెలుసుకోవడం అనేది జరిగింది. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి కమిషనరేట్ ఆఫ్ కొలీజియట్ ఎడ్యుకేషన్ వారికి నా యొక్క ధన్యవాదాలు.